హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి నేను కొత్తిమీర పచ్చడి అయితే చేస్తున్నాను. టమాటా కొత్తిమీర. దానికి కావాల్సిన పదార్థాలు కొత్తిమీర, టమాటా, పచ్చిమిర్చి, వేరుశనగలు, వెల్లుల్లిపాయ, జీలకర్ర. ముందుగా అయితే ప్యాన్ పెట్టేసుకుని వేరుశనగ గింజలు అయితే వేయించుకుందాం. వేరుశనగ గింజలు అయితే బాగా వేపుకోవాలి. గట్టితో తిప్పుతూ ఉండాలి, మాడిపోతాయి. ఇవైతే ఎగిపోయినాయి, తీసి ఒక ప్లేట్లోకి అయితే వేసుకుందాం. బాగా ఫ్రై అయిపోయినాయి. మాడనివ్వకూడదు, చేదు వచ్చేస్తుంది. వాటిని అయితే ఒక గిన్నెలో అయితే వేసుకుందాం. వాటి పొట్టు తీసుకోవాలి కాబట్టి అవి చల్లారాక పొట్టు అయితే తీసేసుకోవాలి. చేతి ఎలా అంటే వచ్చేస్తుంది. పొట్టు అయితే తీసేసుకోవాలి. పొట్టు అయితే తీసేసి తీసేస్తాం. ముందుగా అయితే ఒక గిన్నె పెట్టుకుని ఆయిల్ పోసుకుందాం. పచ్చిమిర్చి, టమోటా ఇవన్నీ ఫ్రై చేయాలి కాబట్టి వేయించి పచ్చడి చేయాలి. ఇప్పుడు సరిపడా ఆయిల్ అయితే పోసుకుందాం. సరిపడా ఆయిల్ అయితే పోసుకుందాం. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. దాంట్లోకి ముందుగా తీ కోసి పెట్టుకున్న పచ్చిమిర్చిని అయితే వేసేసుకుందాం. పచ్చిమిర్చిలు ఫ్రై అయిపోతుంది. రెండు కరివేపాకు రెమ్మలు అయితే వేసుకుందాం. అవి కూడా మగ్గిపోవాలి. దాంట్లోకి వెల్లుల్లి, జీలకర్ర కూడా వేసుకుని అయితే తిప్పుకుందాం. ముందుగా కోసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా అయితే అందులోకి యాడ్ చేసుకుందాం. అది కూడా గట్టితో తిప్పుకోవాలి, మగ్గాలి ఒక ఫైవ్ మినిట్స్. అదైతే మగ్గిపోయింది. దాంట్లోకి చూసారా మగ్గిపోయింది. దాంట్లోకి ముందుగా కోసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి.
ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి, మూత పెట్టుకుందాం. ఒకప్పుడైతే రోట్లో చేసుకునేవారు పచ్చళ్ళు, ఇప్పుడైతే మిక్సీలో వచ్చాక మిక్సీలో చేసేసుకుంటున్నాం. ఇవైతే ఫ్రై అయిపోయింది. దీన్ని అయితే ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుందాం, పచ్చడి అయితే చేసుకుందాం. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా వేసిన గింజలను అయితే మిక్సీ జార్లో వేసుకుని పొడి అయితే చేసుకుందాం. దాంట్లో సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాం. పొడి అయితే ఫ్రై అయిపోయింది. దాంట్లోకి ఇది కూడా వేసుకుని ఫ్రై చేసేసుకుందాం. సరిపడా చింతపండు పులుపు అయితే పోసుకోవాలి. చింతపండు గుజ్జు మంట లేకుండా ఉంటుంది పచ్చడి. అంతే ఫ్రెండ్స్, కొత్తిమీర టమోటా పచ్చడి అయితే తయారైపోయింది. దాన్ని వేడివేడి అన్నంలో వేసుకుని తింటే ఆ టేస్టే వేరు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పచ్చడిని అయితే తాలింపు పెట్టుకోవాలి. దానికి కావాల్సిన పదార్థాలు ఎండుమిర్చి, కరివేపాకు, తాలింపు దినుసులు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర. ముందుకైతే తాలింపు అయితే పెట్టేసుకుందాం. దాన్ని తయారు తయారీ విధానం అయితే చూసేసుకుందాం. ముందుగా అయితే ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది. దాం దాంట్లోకి ముందుగా సిద్ధం చేసుకున్న తాలింపులు అయితే వేసుకోవాలి. ముందుగా అయితే వెల్లుల్లి రెమ్మలు అయితే వేసుకున్నాను.
తాలింపు అయితే సిద్ధమైపోయింది. తాలింపుని పచ్చడిలో అయితే వేసేసుకోవాలి. ఇంకా ఫ్రెండ్స్, టమాటా కొత్తిమీర పచ్చడి ఇలా ట్రై చేసి చూడండి, అసలు అన్నం మొత్తం తినేస్తారు. మా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. Thanks for watching.